ఈనాటి అమ్మ మాట నా నోట. ఆరోగ్యం అంటే కేవలం మందులతోనే వచ్చేది కాదు. మనిషికి ఆరోగ్యం అనేది శరీరానికి మాత్రమే కాదు, మనసుకు, హృదయానికి, ఆత్మకు సంబంధించి సంపూర్ణమైన స్థితి. ఈ సందేశం మనకు ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తు చేస్తుంది. శరీరానికి మాత్రలు కావచ్చు, కానీ మనసుకు శాంతి కావాలి. అందుకే నిజమైన ఆరోగ్యం మన మనసు నిండుగా, హృదయం ప్రేమతో, ఆత్మ ఆనందంతో ఉండే అంతవరకే. మిత్రమా, మందులు ఒక స్థాయిలో మాత్రమే సహాయపడతాయి. కానీ హాస్యం, ప్రేమ, మానసిక శాంతి మనలో జీవనశక్తిని నింపుతాయి. సంతోషంగా ఉండటం, ఇతరులతో మంచి సంబంధాలు కలిగి ఉండటం కూడా ఆరోగ్యానికి అత్యవసరం మిత్రమా. మనసు ప్రశాంతంగా ఉంటే శరీరమే సజీవంగా మారుతుంది. చివరిగా ఒక్క మాట, ప్రేమతో, నవ్వుతో మనసును హాయిగా ఉంచుకుంటే అది మందుల కన్నా గొప్ప ఔషధం అవుతుంది మిత్రమా. అంతేకాదు మిత్రమా, మన మనసును ఎల్లప్పుడూ హాయిగా ఉంచుకోవాలనుకుంటే దానికి చేయాల్సింది మనం ధ్యానం. ధ్యానం చేయటం వలన విద్యార్థులకు ఏకాగ్రత పెరుగుతుంది, నేర్చుకునే సామర్థ్యము మెరుగవుతుంది, పరీక్షలు వస్తున్నాయన్న టెన్షను అస్సలు ఉండదు, జ్ఞాపక శక్తి పెరుగవుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇంకా ఉద్యోగస్తులను చూస్తే పని ఒత్తిడిని సమర్థవంతంగా ఎదుర్కొనగలరు. సమయపాలనలో మెరుగుదల కనిపిస్తుంది. తోటి సహచరులతో బెటర్ కమ్యూనికేషన్ పెరుగుతుంది. రోజు పనిలో పునరుత్తేజం వస్తుంది. తల్లిదండ్రులు ధ్యానం చేయటం వలన పిల్లలతో సహనంగా మాట్లాడే తత్వం పెరుగుతుంది. పిల్లలపై అధిక ఒత్తిడి వేయకుండా ప్రేరణ ఇవ్వగలరు. కుటుంబంలో శాంతిని తీసుకురాగలరు. ఇక ఉపాధ్యాయులు గనక మెడిటేషన్ చేయటం వలన తరగతిలో శాంతియుత వాతావరణం ఏర్పడుతుంది. విద్యార్థులకు స్పష్టంగా సహానుభూతితో బోధించగలరు. ధైర్యంగా మరియు ప్రశాంతంగా క్లాసులను నిర్వహించగలరు. ఇవే కాదు, ఇంకా ఎన్నో రకాలైన ఉపయోగాలు కూడా మనకు ధ్యానం ద్వారా కలుగుతాయి. సాధారణ జీవితంలో ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. బీపీ, డిప్రెషన్ వంటి సమస్యల నుంచి బయటపడవచ్చు. అంతరాత్మతో సంబంధాన్ని పెంపొందిస్తుంది. నిద్ర మెరుగవుతుంది. ఎల్లప్పుడూ ప్రజెంట్లో ఉండటం వలన శాంతి, ఆనందం పొందగలుగుతాము. జీవితాన్ని మంచి మార్గంలో ముందుకు తీసుకువెళ్ళే ప్రేరాత్మక విషయాలను చేయగలుగుతారు. మానసిక పరిస్థితిని మెరుగుపరుచుకోగలుగుతారు. ప్రస్తుతంలో జీవించటం నేర్చుకుంటారు. మనసును నియంత్రించుకోగలుగుతారు. చుట్టూ ఉన్న ప్రకృతి నుంచి జీవిత పాఠాలను నేర్చుకోగలుగుతారు. ఒత్తిడిని తగ్గించే సులభమైన మార్గ మార్గాలను సులభంగా తెలుసుకోగలుగుతారు. మన జీవితం మారాలి అంటే ముందుగా మన మనసు మారాలి. అందుకే ప్రతిరోజు కొంత సమయమైనా సరే ధ్యానం చేయటం వలన ఎన్నో ఉపయోగాలు ఉంటాయి.
ధ్యానం చేస్తూ స్ఫూర్తితో కొత్త జీవితానికి శ్రీకారం చుట్టండి. ఇంకా చెప్పాలి అంటే శాంతి లేని మనసు. ఇలాంటి మనసు ఎప్పుడూ ఊహల్లో తిరుగుతూ ఒత్తిడితో బాధపడుతుంది. నిజంగా మనల్ని హాయిగా జీవింపనివ్వదు. బలహీనమైన సంబంధాలు. మనము ఇతరులు చెప్పింది శ్రద్ధగా వినకపోతే, ఎమోషన్స్ను అర్థం చేసుకోకపోతే కుటుంబంలో, స్నేహితుల మధ్య దూరాలు ఏర్పడతాయి. తీసుకునే నిర్ణయాలలో అస్పష్టత. మనసు, మైండు సరైన స్థితిలో లేకపోతే మన నిర్ణయాలు తొందరపాటుగా, భయంతో, అలజడితో తీసుకుంటాము. వాటి వల్ల జీవితం తారుమారు కావచ్చు. ఇంకా ఆరోగ్య సమస్యలకు వస్తే ఒత్తిడితో కూడిన నిద్ర, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి శారీరక సమస్యలు తలెత్తుతాయి. మానసికంగా డిప్రెషన్కి దారితీస్తుంది. ఈ చెడు లక్షణాలన్నిటినీ ఒక్క వరంతో మనం మార్చుకోవచ్చు. లేదంటే వాటిని గమనించలేకపోతే జీవితం మొత్తం సమస్యలతోనే ఉంటుంది. మనం ఆ విషయాన్ని తెలుసుకునేసరికి చాలా ఆలస్యం అవుతుంది. అందుకే మిత్రమా, ధ్యానం చేయడం నేర్చుకోండి. దీనిని నేర్చుకోవడం వలన మనం నిజమైన శాంతిని, స్పష్టతను, ఆనందాన్ని పొందగలం. మనసును శాంతిగా నిలబెట్టుకుని ప్రతి క్షణాన్ని గమనించడం ద్వారా జీవితాన్ని ప్రేమించగలము. ఈ ప్రయాణాన్ని వాయిదా వేయకుండా ఇప్పటి నుంచే మొదలుపెట్టండి. ప్రతి ఒక్కరి జీవితాన్ని మార్చగల ధ్యానాన్ని శ్రద్ధగా ఆచరించండి. మీకంటూ మీరు కొంత సమయం కేటాయించుకుని మిమ్ములను మీరు గమనించుకోండి. మీ జీవితం కోసం మీరు శ్రద్ధతో జీవించడానికి కేటాయించుకుంటే అది మీలోనే కాకుండా మీ చుట్టూ ఉన్న వాళ్ళ జీవితాలలోనూ కూడా శాంతిని తీసుకువస్తుంది. మిత్రమా, ధ్యానం యొక్క ఉపయోగాలు తెలుసుకుని ఆచరించటం వలన ఎంతో మంచి జరుగుతుంది. ఆధ్యాత్మికంగానే కాకుండా భౌతికంగా కూడా మనము మన జీవితంలో ఎదుగుదలను చూడగలుగుతాము. ప్రతి ఒక్కరూ తప్పకుండా ధ్యానం చేస్తారని ఆశిస్తూ మన ఈ ప్రయాణం అర్థవంతంగా, ఆత్మసంతృప్తిగా కొనసాగుతుండటం మీ సహకారంతో సాధ్యమవుతుంది అని కోరుకుంటూ ధన్యవాదాలు.